METRO UDAYAM News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా జీహెచ్ఎంసీ హైదరాబాద్ ఖాజాగూడ షిరిడి సాయిబాబా ఆలయం నందు ఈ రోజు గురువారం అయినందున భక్తులు ఉదయం నుండి అధిక సంఖ్యలో పాల్గొని మధ్యాహ్నం హారతి టైం వరకు దాదాపు 200 మందితో హారతి ఇచ్చిన ప్రధాన అర్చకులు ఆలయ నిర్వహణ నిర్మాణం అన్నిటికీ వారే నరసింహమూర్తి విశాలాక్షి దంపతులు అన్ని విధాలుగా అన్ని వారే చూసుకుంటూ వారి కమిటీ సభ్యులు కార్యదర్శి ట్రెజరర్ పని కిషన్ కమిటీ సభ్యులు బండ రామరెడ్డి అశోక్ రాజు మహేష్ సదానంద్ రామ్జీ దిండినాథ్ శ్రీనివాస్ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ ఆలయం నందు ప్రతి గురువారం అన్నదాన కార్యక్రమం జరుగును. ఈ రోజు అన్నదాతలు యాదవ గోత్రం పెంటారావు భాగ్యలక్ష్మి కుమారుడు రాజేందర్ ధర్మపత్ని శైలజ పుత్రిక మిశ్రియా కుమారుడు రితేష్ దాదాపు 600 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించగా భక్తులందరూ అన్నదాత సుఖీభవ అని నినాదాలు చేశారు.
మాతా చ పార్వతీ దేవి పితా దేవ మహేశ్వరా బాంధవాశ్యో గతస్య స్వదేశో భువనత్రయం. ఉదయం వస్తు గోవిందః తుభ్యమేవ సమర్పये ప్రాణశంభృగో భూత్వా ప్రసీద పరమేశ్వరః. సాయినాథాయ ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణే మహానైవేద్య నివేదయామి భగవచ్చరణారవిందాక్షాయ నమో నమః. जय साई। ठीक है, ठीक है। साईनाथाय नमो नमः। ब्रह्मणे नमः। महानैवेद्यं निवेदयामि सद्गुरुदेवाय नमो नमः। एक एक स्वीट सब लोग खिला दीजिए। स्वीट एक एक स्वीट सब लोग खिला दीजिए। साहब प्राणाय स्वाहा। इसमें खिला करके इसमें डाल दीजिए। ओम अपाना 5 टाइम खिला दीजिए। अपानाय स्वाहा, व्यानाय स्वाहा, उदानाय स्वाहा, समानाय स्वाहा। ब्रह्मणे नमः। नैवेद्यं निवेदयामि बाबा सद्गुरुदेवाय नमः। एक एक मिष्ठान सब लोग खिला दीजिए। ओम साईनाथाय नमो नमः। ले लीजिए महाप्रसाद बाबा। सद्गुरुदेवाय नमो नमः। रख दीजिए इसको, नीचे रख दीजिए।
సాయినాథాయ ప్రాణాయ పానాయ వ్యానాయ ఉదానాయ సమానాయ బ్రహ్మణే నమః.
స్వీట్ తినిపించు బాబాకి, స్వీట్ తీసుకొని బాబాకి తీసి బాబాకి తినిపించు.
జయ సాయిరామ్. ఓకే ఓకే.
తగిలించుకో, తగిలించుకో, తగిలించుకో. దూరం దూరం.
నీళ్ళు పెట్టి.
నైవేద్యం నివేదయామి. అదే बाहर आरती के लिए प्रार्थना पूर्वकं नमस्कारं नमस्करोमि प्रणमामि। बोल साईनाथ महाराज की जय। ओम धूर्ष धूर धूर्वंतम धूर्तम जोषमान धूर्तम धूर्वयं वयं धूर्वामा देवानां जुष्टतां देवभूतं वनस्पतिर्षो भूत्वा गन्धाग्रे गन्धोत्तमः अग्रे भगवद्देवानां धूपोऽयं प्रतिगृहेतां मः। ओम भगवच्चरणानुरागी देवताभ्यो नमो नमः। यहितरो नृपः नो विधो धार्याणिं मागुं शृणाते गुंशोपजतां प्रभां प्रभा गन्धस्ते देवताभ्यो नमो नमः। सकल भुवन कृपा सिद्धिद्वारेण प्रार्थना पूर्वकं नमस्कारं नमस्करोमि प्रणमामि। सच्चिदानंद भगवान की जय। आज बाहर सब लोग।
When I start saying the words about Baba,
పక్కన పెట్టి, పక్కన పెట్టి.
నేను ఇంకా చెప్పలేదు, మాట్లాడు.
సాయిబాబా భక్తజన కమిటీకి నిర్వహణ కార్యక్రమానికి ముందడుగు వేసినటువంటి అధ్యక్షుల వారికి మా యొక్క నమస్కారాలు. నేను ఒక రిపోర్టర్ భద్రయాచారిగా మీ కార్యవర్గానికి విన్నవిస్తూ ఒక్కొక్కరు యొక్క మీ యొక్క పేర్లు చెప్తూ బాబా గురించి ఒక్క నిమిషం మాట్లాడండి.
నేను టెంపుల్ చైర్మన్ అండి. నా పేరు నరసింహమూర్తి. వీరు మా టెంపుల్ సెక్రటరీ గారు వి విశ్వనాథరావు గారు, వీరు గుండా మహేష్ గారు మా టెంపుల్ కమిటీ మెంబరు, కె అశోక్ రాజు గారు.
నేను ఇక్కడ కమిటీ మెంబర్ అండి. నాకు ఈ సేవ చేసుకోవడంలో ఈ అవకాశం కలిగించిన టెంపుల్ కమిటీ వారికి ధన్యవాదాలు.
నా పేరు సదానంద్ అండి. ఈ టెంపుల్ కమిటీ వాళ్ళు నన్ను ఈ మధ్యనే మెంబర్గా చేసుకున్నారు. వాళ్ళకు ధన్యవాదాలు.
నా పేరు ఫణికిషన్ అండి. నేను టెంపుల్ కమిటీ మెంబర్.
మా కమిటీకి ట్రెజరర్ కూడా ఆయన. అది చెప్పండి మీరు ఇంట్రడ్యూస్
ట్రెజరర్ కింద కూడా ఉన్నారు.
సార్ వచ్చేసి ఈ సాయిబాబా దేవాలయాన్ని ఫస్ట్ నరసింహమూర్తి గారు ఆయన ఒక సంకల్పంతో, ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఫస్ట్ తానై తనకి తానై తనకు బాబా తోడుపెట్టుకొని ఈ ఆలయాన్ని నిర్మించడానికి పూనుకున్నారు. ఆయనతో పాటు మేమందరం ఆయనతో పాటు చేతులు కలిపి ఆలయ అభివృద్ధికి అందరం కూడా సేవే మార్గం అనే భావంతో మాత్రమే ఇక్కడ పనిచేస్తూ, ఇక్కడ వచ్చిన తర్వాత భక్తులు ఒక సహాయ సహకారాలతో, అలానే చాలామంది దాతల యొక్క సహకారాలతో ఇంతవరకు మేము ఈ గుడిని ఇలా అభివృద్ధి చేస్తున్నాము. అలానే మా గుడి ద్వారా ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ప్రతి గురువారం కూడా అన్నదానము ఒక 500 మందికి దాతల సహకారంతో అన్నదానం చేస్తూ ఉన్నాము. అలానే ఎన్నో పేదలకు కానివ్వండి, లేని వాళ్ళకు కూడా కరోనా టైంలో కూడా చాలా మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అంతా కూడా దాతలు మరియు మా నరసింహమూర్తి గారు, చైర్మన్ గారి సహకార సహకారాలు, మిగిలిన భక్తుల సహకారాలతో ఇది జరుగుతుంది. ఇది ఇంకా కూడా చాలా ముందు ఉన్నత స్థానాలకు వెళ్ళాలని, అలానే ఆ బాబావారు మాకు ఆ ధైర్యాన్ని, ఆ శక్తిని ఇవ్వాలని, ఆ షిరిడి సాయినాథుని చల్లని చూపులు ఎల్లవేళలా భక్తుల పట్ల, అందరి పట్ల ఉండాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు.
నరసింహమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను రిటైర్ అయిన తదుపరిగా ఈ యొక్క కార్యక్రమాలు గత 3-4 సంవత్సరాల నుంచి ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్నాను. ఈ అవకాశం కలగడమే నాకు మహద్భాగ్యంగా భావిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాల్లో నేను నిత్యం పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలు జరిపించడం తదుపరిగా నా జీవన విధానంలో ఎన్నో మార్పులు నాకు సంతరించుకుని నా జీవితంలో ఒక మార్పు కలిగింది అని నేను అనుకుంటున్నాను. ఇది బాబా మహిమగా నేను అనుకుంటున్నాను. ఈ ఆలయం రాబోయే ముందు రోజుల్లో మన హైదరాబాద్, సికింద్రాబాద్లోనే అత్యంత ఉన్నతమైన దేవాలయంగా అభివృద్ధి చెందబోతుందని భావిస్తున్నాను. కారణం ఏంటంటే ఈ చుట్టూ మనకి ట్యాంక్ బండ్ జరుగుతుంది. ఈ ట్యాంక్ బండ్ తదుపరిగా మనకి తూర్పు ద్వారం కూడా ఏర్పడుతుంది. ఆ ద్వారం ఏర్పడిన తర్వాత ఇక మన ట్విన్ సిటీస్కే ఇది సాయి దేవాలయాల్లో ఉన్నత స్థానం చేరుకుని మొదటిది ఫస్ట్గా ఇదే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అది తప్పకుండా జరుగుతుంది. ఆ సంకల్పం ముందు ముందు రోజుల్లో మీరే చూస్తారు. మీ అందరికీ ధన్యవాదాలు.
ఒకసారి మీ పేరు చెప్పండి అమ్మా, మీ సార్ పేరు, మీ పేరు.
రాజేంద్ర కుమార్, శైలజ. పిల్లల పేరు కొంచెం.
చెప్పండి మీరు మొత్తం మేము అన్నదానం చేయిస్తున్నాము ఈరోజు.
మా బాబు బర్త్డే సందర్భంగా నేను మా వారు కలిపి ఈరోజు మన సాయినాథుని కృపతో అందరికీ అన్నదానం చేయిస్తున్నాం.
ఎన్నో బర్త్డే అండి మీ బాబు?
14th birthday. ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి చేయించాం, మళ్ళీ బాబా ఆశీస్సులతో ఇంకొకసారి చేయిస్తున్నాం.
ఓకే.
నేను చెప్తాను సార్, సార్ సార్ టెంపుల్ గురించి చెప్తాను.
అశోక్ ఇక్కడ
చెప్పండి.
టీవీరా లేకే గుహ చూసారా?
నా పేరు అశోక్ రాజ్ అండి, నేను టెంపుల్ ట్రస్టీని. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు మాకు పెళ్లి రోజు సందర్భంగా, ఇలాగ మన ఇప్పుడు అమ్మాయి బర్త్డే సందర్భంగా అన్ని శుభకార్యాలకి కూడా మా దగ్గర అన్నదానానికి వస్తూ ఉంటారు భక్తులు. వారికి చక్కటి ఆతిథ్యం కల్పించడానికి ప్రయత్నం చేసి చక్కగా మేము చేస్తూ ఉంటాం.
అలా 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 పక్కన చూడండి.
ఇవన్నీ కూడా మా చైర్మన్ గారు నరసింహమూర్తి గారు కూడా మా వెంబడి ఉండి చేయిస్తూ ఉంటారు.
మీదకి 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 నేను చెప్పండి.
ఈ గుడిలో చుట్టుపక్కల ప్రాంగణంలో ఉన్న ఈ ల్యాంకోయిన్స్, జైన్స్, అపర్ణ నుంచి కూడా భక్తులు, ఇతర దూర ప్రాంతాల నుంచి, చిత్రపరికాల నుంచి కూడా వస్తూ ఉంటారు సార్.
అదే ఆపి బయట గుహాస.
ఈ లక్షవారం నాడు చాలా ఎక్కువగా వస్తుంటారు. ప్రతి ఒక్క మంచి సందర్భంలో ఇందాక చెప్పిన విధంగా జరుగుతుంటే, అదేవిధంగా ఈ గురు పూర్ణిమ అయినా ఇతరత్ర పండగ దినాల్లో, దసరా, దీపావళి ఇట్లాంటి దినాల్లో కూడా చక్కటి ఈ యొక్క పూజలు జరిపిస్తూ ఉంటాం. ఈ యొక్క పారాయణాలు కూడా చేస్తుంటాం. విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం పారాయణాలు చేయిస్తూ ఉంటాం. భక్తి పాటలతో భక్తి విభావాలు కూడా మేము ఇక్కడ తెలియజేస్తూ ఉంటాం అందరు. కాబట్టి ఇది మీకు సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
ఈమె శైలజ గారండి. ఈరోజు గురువారం నాడు అన్నదానం. ఈ శైలజ గారు వారి భర్త వారు ఇంకా రావాల్సింది, వారి తరఫున చేయిస్తున్నాము.
వస్తున్నారు.
లేట్ అయిపోతుంది కదా అని ఈమె ఒకరు వచ్చారు. వీరి అబ్బాయి తాలూకా 14వ జన్మదినం కాబట్టి ఈరోజు నిశ్చయించుకున్నారు అన్నదానం చేస్తామని. వీరు ముందే వచ్చారు. ఇప్పుడే వచ్చి బాబా మెడలో మాల వేశారు. ఇప్పుడు ఇక ఆరతి స్టార్ట్ అవుతుంది. ఆరతి స్టార్ట్ అయ్యే ముందు బాబాకి ప్రసాదం తీసుకొని వస్తారు వీరు కింద నుంచి. ఆ కింద నుంచి మీదకి తీసుకొచ్చి బాబాకి తినిపిస్తారు వారి స్వహస్తాలతో. చేసిన తర్వాత ఆరతి జరుగుతుంది. ఆరతి జరిగిన తర్వాత అన్నదానం అందరూ మామూలుగా భోజనం చేయవచ్చు.
Okay, thank you.
శ్రమనుకోకుండా ఎడతెరపు లేకుండా షూటింగ్ చేస్తున్న శ్రీ భద్రయ్య గారికి మనం సన్మానించవలసిందిగా మన అందరి సభ్యులు తల ఒక చేయి వేసి ఈ సాలు కప్పవలసిందిగా నేను కోరుతున్నాను.
సాయిగా సాయిగా వచ్చారు. ప్రధాన
ఈ యొక్క శాల్వా సన్మానం సాయి ట్రస్ట్ వారికి నేను చాలా రుణపడి ఉన్నానని సాయిబాబా దగ్గర ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈయన చైర్మనే కాదండి బాబు, దీనికి ఫౌండరు అంతా ఈ యొక్క కార్యక్రమానికి అన్నింటికి కూడా ఈయనే ప్రప్రథమంగా ఉండి ప్రతి దాంట్లో కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. వీరికి మనం అందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం.